Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త పింఛన్ల పని అయితే కొత్త పింఛన్ల కోసం మనకైతే పింఛన్ లబ్ధిదారులు అనేది చాలా విపరీతంగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. సో తెలంగాణలో మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా, మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇప్పటివరకు ఇచ్చిన ప్రతి పథకాన్ని అనేది నిలబెట్టడం అయితే జరిగింది. మనకైతే రుణమాఫీ రెండు లక్షల రూపాయలు మరియు దీనికి సంబంధించిన రుణమాఫీ సంబంధించిన రెండు లక్షల రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ మరియు ఇతర బస్సులో వెళ్తున్న ప్రయాణికులకి, మహిళలకి ఉచితంగా ఫ్రీ బస్సు ప్రయాణం. సో ఇటువంటి పథకాలు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా నెరవేర్చిన ప్రభుత్వం. అలాగే కొత్త పింఛన్ల పైన కొత్తగా మనకైతే దరఖాస్తు చేసుకున్న వారికి పింఛన్లు ఇస్తామని మరియు రెండు వేల రూపాయలు పెంచుతూ కొత్త పింఛన్లు అనేది ఇస్తామని మనకైతే మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. ఏదైతే వికలాంగులకు ఆరు వేల రూపాయలు మరియు ఒంటరి మహిళలకు, వితంతులకు మరియు ఇతర వృద్ధులకు సంబంధించిన వారికి నాలుగు వేల రూపాయలు మరియు తెలంగాణలో ఉన్న ప్రతి ఇంటింటి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకైతే మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం. సో దీన్ని తీ తీర్చిదిద్దేందుకు ఖచ్చితంగా దీనిపైన ఈ డబ్బులను అనేవి తెలంగాణలో ఉన్న లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేందుకు ఈ డబ్బుల కోసం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పింఛన్ల పైన డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఈ పింఛన్ అనేది ఎప్పటి నుంచి అమలు చేయడంపై ప్రభుత్వం అయితే ఏ తేదీ అనేది ప్రకటించింది. మరియు ఈ నెలలో ఇస్తారా, ఆగస్టు నెలలో ఈ పింఛన్ అనేది ఇస్తారా, లేకపోతే ఎప్పుడు ఇస్తారో అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తూనే ప్రతి అప్డేట్ అనేది మిస్ అవ్వకుండా మనకైతే ఈ వీడియోలో అయితే తెలుస్తుంది. ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారో పింఛన్ల కోసం అనేది ఖచ్చితంగానైతే తెలుస్తుంది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్ అయితే ఇస్తాను. అప్పటి వరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఆ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఖచ్చితంగా ఎటువంటి నోటిఫికేషన్ ఉన్నా అందరికంటే ముందుగా మన అప్డేట్ ఇచ్చిన మన ఛానల్ ద్వారా న్యూస్ అనేది మీ మొబైల్లోకి నోటిఫికేషన్ రూపంలోనైతే వస్తుంది. సో మాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళినట్టయితే, సో తెలంగాణలో మనకైతే గత ప్రభుత్వం ఎనిమిది నెలలు వస్తున్నప్పటికీ మనకైతే కొత్త పింఛన్ల పైన ఎటువంటి మాటను అనేది ఎత్తలేదు. సో దీనికి సంబంధించిన మంత్రి సీతక్కనైతే కీలక అప్డేట్ అనేది మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో అదంటే ఏదంటే అదేంటంటే మనకైతే వికలాంగులకు ఆరు వేల రూపాయలు, సో ఏదైతే వాళ్ళకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నానో వాళ్ళకు ఆరు వేల రూపాయలు, మరియు వృద్ధులకు, ఇంటింటా ఉన్న మహిళలకు ప్రతి వారికి అనేది ఈ డబ్బులు కూడా ఇరవై ఐదు వందలు మరియు నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో దీనిపైనే మనకైతే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ డబ్బులకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఈ ఆగస్టు నెలలో చివరి వారం నుంచి లేదా వచ్చే వారం నుంచి ఈ కొత్త పింఛన్లు అనేది ఇస్తున్నామని అయితే ముందుకు రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ పింఛన్ పింఛన్ అమలుపై కూడా మనకైతే ప్రభుత్వం అనేది ముందుకొచ్చి ఈ కొత్త పింఛన్లు కూడా ఇవ్వడానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఏదైతే రుణమాఫీ మరియు చేసిందో, మరి మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించిందో, సో వాడిని అవన్నీ చేసిన తర్వాత కూడా మనకైతే పింఛన్ల పైన అయితే చాలామంది కన్ను అవుతుంది. సో దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని కొత్త పింఛన్లు కూడా ఇస్తున్నామని మనకైతే ఆగస్టు నెలలో అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ ఆగస్టు చివరి వారం నుంచి లేదా వచ్చే వారం నుంచి కొత్త పింఛన్ల పైన మనకైతే అప్డేట్ అయితే రానుంది. ఖచ్చితంగా అప్డేట్లో కూడా ఈ నెలలో జూలై నెల పింఛన్లు అనేవి కొత్త పింఛన్లు కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి మరియు పాత వారికి వీళ్ళందరికీ పింఛన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగ ఉంటే ఖచ్చితంగా మనకైతే ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో ఎన్పిసిఐ లింక్ మరియు ఇతర పే పేమెంట్స్ లింక్ అనేది చేయించుకుని వారు ఉంటే, ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీటిని చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే వీళ్ళనైతే కోరడం అయితే జరిగింది. సో ఈ పింఛన్ల పైన మనకైతే ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది ఆగస్టు చివరి వారం నుంచి ఈ డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.